Hi friends, good morning. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్కి వెళ్ళారా? మా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. నేను ఎందుకు ఇప్పుడు లాంగ్ వీడియో తీస్తున్నానంటే ఒక చిన్న చిట్కా చెప్దామని, చిన్న చిట్కా, చిన్న షార్ట్ వీడియో, ఓకేనా? తప్పకుండా చూడండి, చెప్తాను. ఏం లేదండి, నేను ఇగో ఇక్కడ మీగడ తీసుకున్నా, కనిపిస్తుందా? మీగడ తీసుకున్నా, పాలపై నుంచి వచ్చే మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ తీసుకున్నాను అన్నమాట. దీంట్లో నేను ఒక పసుపు కలుపుతా, కొంచెం పట్టించిన పసుపు అయినా సరే మీకు అందుబాటులో ఏది ఉంటుంది. ఇలా పసుపు కొంచెం నేను వేసుకున్నా, ఇలా మిక్సీ చేసి ఫేస్కి పెట్టి ఫేస్కి పెట్టేసుకోవడం అంతే, సింపుల్. ఇలా పెట్టుకోవడం వల్ల ఫేస్ గ్లో వస్తుంది, కొంచెం నునుపు దళం, సాఫ్ట్గా, మొటిమలు కూడా పోతాయి. ఒక వన్ వీక్ ఒకసారి అట్లా ట్రై చేస్తా. మేకప్ అలాంటివి ఏం నేను యూజ్ చేయను, ఓన్లీ మీగడ పసుపు కలిపి పెట్టేసుకుంటా అప్పుడప్పుడు, మొటిమలు వచ్చినప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉండడానికి అంతే. మేకప్లు అలాంటివి ఏం వాడనండి, న్యాచురల్గా ఉంటా. న్యాచురల్గా నేను ఏం వాడను అసలు. ఎప్పుడైనా ఎప్పుడన్నా ఎటన్నా బయటకు వెళ్ళినప్పుడు, ఫంక్షన్కి వెళ్ళినప్పుడు only one day two day ముందు అయితే మీగడ పసుపు పట్టించిన పసుపు అయితే పెట్టుకుంటాను నేను ఫేస్కి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఇలా ఫేస్కి అప్లై చేసుకోవడమే, ఓకేనా? ఒక టెన్ మినిట్స్ అలా ఉంచేసుకోవాలా ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత, ఓకేనా ఫ్రెండ్స్? నేను మళ్ళీ చూపిస్తాను పెట్టేసిన తర్వాత, ఓకేనండి. ఇలా అప్లై చేసేసుకోవాలా ఫేస్కి. ఒక టెన్ మినిట్స్ ఆరిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా పెట్టేసుకొని ఫేస్ వాష్ చేసుకోవడం. ఏం లేదండి, మీగడ పాల మీద పాలు గరం పెట్టినప్పుడు మీగడ వస్తుంది కదా, దానిపైన దానిపైన వచ్చే మీగడ తీసి పక్కన పెట్టుకొని కొంచెం చిటికెడు పసుపు వేసి మిక్స్ చేసుకొని ఫేస్ పెట్టేసుకోవడమే, ఓకేనా? టెన్ మినిట్స్ తర్వాత మనం ఆగి ఫేస్ వాష్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? నేను మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను ఎలా జరిగి ఎలా ఉందనేది, నా ఫేస్ ఎలా అయింది అనేది చూపిస్తా, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఫేస్ వాష్ చేసుకున్నా క్లీన్గా ఉందా ఇప్పుడు చూడండి, ఓకేనా? ఇట్లా ఒక టెన్ మినిట్స్ అలా ఉంచి వేడి నీళ్ళతో కొంచెం సోప్ పెట్టి కడిగేసుకున్నాం అనుకో, నీట్గా అయిపోతుంది. నాకైతే నీట్గా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.